ఇట్లా దొరికిపోయిండేవిరా?
దొరికిపోయింది ఆడు కాదు, ఆ నోరిపేటంటే దొరికిపోయేది మనం. అజ్జు వేస్తున్నాడు, అజ్జు వేస్తున్నాడు.
ప్రపంచమంతా నన్ను వెతుకుతుంటే నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చా. ఎందుకో తెలుసా? నువ్వేదో పెద్ద పోటుగాడుని కాదురా. ముంబైలో చిన్న చిన్న దందాలు చేసుకునే నువ్వు అజ్జూబాయి జోలికే వచ్చావంటే ఏదో పెద్దదే ఉందిరా. నీ వెనక ఎవరున్నారు?
ఆడడుగుతుంది మన గురించే.
ఏమ్రా చెప్తాడంటావా?
ఎవరు
తెలీదు.
ఈ తెలీదనే మాటే నాకు నచ్చదు. చెప్పు.
I don't know.
చెప్పు.
అయిపోయాం, దాదాపు మన దగ్గరకు వచ్చినట్టే.
అయినా కూడా తెలీదు.
నాకు ఇంపార్టెంట్ నువ్వు కాదురా, టార్గెట్ ఎవరిచ్చారో చెప్పు.
ఎదురుగా బుల్లెట్ దూసుకొచ్చేస్తా ఉంటే ఎప్పుడో కాల్ చదిలేసిన గన్ను గురించి ఆలోచిస్తావేంటి బాయ్?
నా జోలికొచ్చి ఎక్కువ కాలం బ్రతికింది నువ్వు ఒక్కడివేరా.
నేను కమిట్ అయిన తర్వాత ఎక్కువ కాలం బతుకుంది కూడా నువ్వే బాయ్.
అయితే అక్కడే చంపొచ్చుగా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు?
వీసా ప్రాబ్లం బాయ్, బాగా ట్రై చేశా. అడగగానే వీసా గుద్దేయడానికి మనం ఏమన్నా టూరిస్టులమా? క్రిమినల్ నా కొడుకులంగా ఇవ్వని దొబ్బమన్నారు.
నీకు బలుపు ఎక్కువ ఉందిరా. సరే, ఇంతకీ నన్ను వేసేయడానికి ఎంత తీసుకున్నావు?
కోటి రూపాయలు.
మేము జీతాలు అడిగితే రూపాయలు లేదంటావు, అడిగి కోటి రూపాయలు ఇస్తావా?
తమ్మి మనల్ని ఏం కవర్ చేస్తుండురా?
అజ్జుబాయిని వేసేయడానికి ఒట్టి కోటి రూపాయలా?
ఫ్రీగా వేసేయాలి బాయ్, ఖర్చులున్నాయి కదా అని కమిట్ అయ్యా.
రే రే, ఇప్పుడే ఇక్కడే వంద కోట్లు ఇస్తాను. వాడెవడో చెప్పు.
వంద కోట్ల?
వంద కోట్లు
ఇప్పుడు చెప్పేస్తాడన్నా.
మాటిచ్చేశాను బాయ్, వెనక్కి తీసుకోలేను. నిన్నేసేయాల్సిందే.
పెద్ద మెంటల్, వంద రూపాయలు కూడా కమిట్ అయ్యి చంపేలా ఉన్నాడు.
ఇంకా ఈ ఘోరాన్ని నేను చూడలేనురా.
అన్నా,
చావుకు భయపడవు, దేనికి భయపడతారా నువ్వు? అమ్మా నాన్న లవర్ లవ్ చేతిలోకి వచ్చింది వదిలేసా నీ లవర్ని. లవ్ చాలా పవర్ఫుల్ కదా. దొరికావ్రా. రేయ్ తీసుకురండి రా దాన్ని.
ఒక్కడు కూడా గేటు దాటలేడు. అజ్జు బాయ్, మీ అందరి గుండె నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటే నాది నలభై సార్లే కొట్టుకుంటది. దాన్ని నలభైలోనే ఉంచు. గేటు దాటే ప్రయత్నం చేస్తే దాన్నమ్మ గుండె డెబ్బైలోకి చేరుద్ది. డెత్ చాలా డ్యామేజింగ్ గా ఉంటుంది.
రేయ్ మీరు వెళ్ళండి రా.
గేటు దాటలేరు.
వేలు కూడా కదపలేవురా. ఏం చూసుకోనరా?
మరిగే రక్తం, పొంగే నరం, మండే గుండె, ఎగసే కండ, మడమ తిప్పని పౌరుషం, మసి చేసే రోషం, మాట మరవని మెదడు. ఇది నా బాడీ స్ట్రక్చర్. వీటిల్లో దేన్ని కెలికినా చాలా డేంజర్ భాయ్. కానీ ప్రేమించే నా మనసుని కెలికితే మాత్రం ఎక్కడ సునామీ చూస్తారు.
ఆ సునామీ నాకు చూడాలనుందిరా. నీ లవ్వర్ కోసం నేనే వెళ్తున్నాను. గేటు దాటుతున్నాను, దాన్ని చంపుతున్నాను. దమ్ముంటే రా.
ముంబైలో నీ గురించి విన్నది కరెక్టేరా. ఒక్కడిలో ఇన్ని రంగుల.
ప్రతి వాడు నీ గురించి ఊహించేసుకోవచ్చురా. ఇప్పుడు ఇది ఒక కొత్త కలరు.
ఊసరవెల్లిరా నా కన్నా.
మరిన్ని తెలిసినోడివి నా దగ్గరకెందుకు వచ్చావురా?
ఆ?
రే, ఎవరి కోసం మమ్మల్ని ఆపాలని చూస్తున్నావో తనే ఇక్కడికి వస్తుందిరా. అసలు నిన్ను నాకు పట్టించిందే అదిరా. తన జోలికెళ్తే గుండె డెబ్బైలోకి వెళ్తుందన్నావుగా. నిన్ను చంపమని చెప్పింది తనేనని తెలిస్తే ఏమవుతుందిరా గుండె? ఇప్పుడు నిన్ను చంపడానికి తనే వస్తుంది. ఇప్పటికైనా చెప్పు, నీకు టార్గెట్ ఇచ్చింది ఎవరు? ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడో వీడిని ఎంత అడిగినా చెప్పట్లేదమ్మా. వీడిని నీ చేతులతోనే చంపే.
చిత్ర చనిపోయింది. వీడు చంపాడు. చిత్ర, చిత్ర, చిత్ర,
టోనీ మంచోడు.
మరి ఇది ఎవరు చేశారు?
నువ్వు హెల్ప్ చేసినోడే టోనీ. ఇదంతా.
చిత్ర, చిత్ర, వీణ్ణి చంపుతానని ఎవరికో ఇచ్చిన మాట కోసం నా ప్రేమనే కాదన్నా. నిన్ను ప్రేమించిన దానికి అడుగుతున్నాను, ఈ నా కొడుకుని చంపే.